अमल yeah. थियाले yeah. yeah.

కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ప్రోగ్రాం అనేది ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రపంచ దేశవ్యాప్తంగా గిరిజనుల పైన ఉన్నటువంటి ప్రేమ అభిమానం ఆప్యాయత ఏ విధంగా ఉందో తెలియదు కానీ ఆదివాసుల పట్ల అయితే చూపిస్తున్నటువంటి వివక్షతను ఇవేళ ఆదివాసీ గిరిజనులందరూ కూడాను ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ప్రోగ్రాం చేయట్లేదు కానీ ప్రపంచంలో మన ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని అక్రమాల్ని మన పైన చూపిస్తున్న విధ్వంస ద్వేషాలను ఎండగట్టడం కోసమే ఇవేళ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ఏడుకలు జరుపుకోవడం జరుగుతుంది ఎందుకంటే కూటమి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందు ఈ రాష్ట్రంలో గిరిజనులకు ఉన్నటువంటి హక్కులు చట్టాలు అన్ని కూడా సంపూర్ణంగా అమలు చేస్తానని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది నేటికి సంవత్సరం పైబడి వచ్చినా సరే ఒక్క చట్టం కూడా అమలు చేయలేని కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే మనకు సిగ్గు చెట్టు అని తెలియజేస్తున్నా ఇవాళ కూటమి రాష్ట్ర ప్రభుత్వం వల్ల గిరిజన హక్కులు చట్టాలు కో కోల్పోతూ రావలసిన ఉద్యోగాల్లో కూడా కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి మనము ఈ యొక్క ఆకులతో అలాగే ఈ బుట్టలతో చేట్టలతో మన యొక్క విల్ల విల్లులతో ఆకులతో అలమెట్టిస్తున్నటువంటి ఈ ఆకులను ఈ సాంప్రదాయాలను కనుమరుగు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విన్యాసాలను ఎండగట్టడానికి కాంగ్రెస్ పార్టీ ముందు ఉంది అనేసి తెలియజేయడం జరుగుతుంది వాళ్ళు చేస్తున్నటువంటి ఎండగట్టే పరిస్థితులను ప్రజలకు తెలియడం కోసమే ఆదివాసీ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం ఇది ఊరికనే కాదు డప్పులతో డోలతో ఈ యొక్క విన్యాసాలు నృత్యాలు చేస్తున్నామంటే మా మా గుండెల్లో ఉన్నటువంటి ఆవేదన మా యొక్క బాధ్యత మన యొక్క ఆవేదనను ప్రపంచ ఆదివాసీ ప్రజలకు తెలియజేయడమే కూటమి రాష్ట్ర ప్రభుత్వము అధికారం కోసమే చూస్తుంది కానీ ప్రజల కోసం చూడలేదు ఇవేళ ప్రజల హక్కుల కోసం కాపాడుతానన్న వాళ్ళు ప్రజల హక్కుని నిర్వీర్యం చేస్తుంది ప్రజల పట్ల నేనున్నానన్నారు కానీ ప్రజల పట్ల లేరు ప్రజా ప్రభుత్వము ప్రజా పరిపాలన అన్నారు కానీ ప్రజల పరిపాలన కాదు ఇది కేంద్ర రాష్ట్ర ప్రభు ప్రభుత్వాల పరిపాలన సున్నా అని నేను ఇవేళ తెలియజేస్తున్నాను చిత్తాశుద్ధి ఉంటే ఏర్పాటు చేసి గిరిజనుల పైన గిరిజనులకు న్యాయం చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది గిరిజనులకు వందకు వంద శాతం రిజర్వేషన్ గిరిజనులకే ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము అలాగే అన్ని లంబానికి అద్దానికి ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో మన భూములు కానీ హైడ్రాపవర్ ప్రాజెక్ట్ కానీ ఇతర ఇతర లావాదేవీలు ఏమున్నాయో తక్షణమే అది కట్టి పెట్టాలని సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు ప్రపంచ వ్యాప్తంగా ఆదివాసులందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం